యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములోనే ఎందుకు జన్మించారు? యేసు ప్రభువారి యొక్క జన్మ బెత్లెహేములోనే ఎందుకు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మీకా గ్రంథం ఐదు రెండులో మనం చూసినట్లయితే, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైన గాని నా కొరకు ఇజ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుంచి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అంటూ మీకా గారు ప్రవచిస్తూ ఉన్నాడు. స్తోత్రం దేవా, సర్వోన్నత సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలది అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ధ్యానించుకొనబోచున్నాం. యేసు ప్రభువారి జన్మ బెత్లెహేములోనే ఎందుకు? ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటే మన సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయి. రానున్నటువంటి మెస్సయ్య ఏ గ్రామంలో పుడతాడో, ఆయన ఎక్కడ జన్మస్థలాన్ని, మరి ఆయన యొక్క జన్మస్థలాన్ని దేవాది దేవుడు యేసుక్రీస్తు పుట్టుకకు ముందే ఏడు వందల సంవత్సరాల ముందే స్పష్టంగా తెలియజేశాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు ఖండాల్లో ఒక ఖండం ఎన్నిక చేయబడింది, అదే ఆసియా ఖండం. హల్లెలూయా. ఆ ఖండంలోనే మనం నివసిస్తూ ఉన్నాం, చాలా సంతోషం. మిగతా ఖండాలన్నీ కూడా తొలగించబడ్డాయి. అన్ని దేశాల్లో నుంచి ఒక దేశం వేరు చేయబడింది, అది పాలస్తీనా దేశం. పాలస్తీనాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో నుంచి ఒక ప్రాంతం ప్రత్యేకించబడింది, అది యూదయ ప్రాంతం. ఆ యూదయ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి గ్రామాల్లో నుంచి మరి ఒక గ్రామం ఏర్పాటు చేయబడింది, అదే బెత్లెహేము ఎఫ్రాతా. జాగ్రత్తగా వినాలి. ఇది వెయ్యి మంది కన్నా తక్కువ జనాభా కలిగినటువంటి చిన్న గ్రామం. మీకా ప్రవక్త ప్రపంచ పటంలో ఉన్నటువంటి ఓ మారుమూల గ్రామాన్ని వ్రేలెత్తి చూపిస్తూ ఉన్నాడు. దీనిని మీకా ప్రవక్త ఏ అనుమానానికి, సందేహానికి, తడబాటుకు తావు లేకుండా చూపించగలుగుతూ ఉన్నాడు. ఆనాటి ప్రపంచంలో కొన్ని లక్షల గ్రామాలు ఈ భూమి మీద ఉన్నాయి. అయితే అన్ని లక్షల గ్రామాల నుంచి బెత్లెహేము మాత్రమే అతడు అంత ఖచ్చితంగా చూపించడంలో అతనికి ఉన్నటువంటి ఆధారం ఏంటి? ఒక నజరేతును, పెరయానో, బెత్సైదానో, కపెర్నహూమునో చూపించవచ్చు కదా. లేకపోతే వరుసగా పది గ్రామాల పేర్లు కానీ పది పట్టణాల పేర్లు కానీ చెప్పి మెస్సయ్య ఈ ప్రాంతంలో ఏదో ఒక దానిలో బహుశా పుడతాడు అంటూ ఉజ్జాయింపుగా చెప్పొచ్చు కదా. కానీ అలా చెప్పడం లేదాయన. ఖచ్చితంగా యూదా బెత్లెహేములోనే మెస్సయ్య జన్మిస్తాడు.
ఇది సందేహం లేకుండా సందేశం ఇస్తున్నటువంటి మీకా గారి యొక్క తీరు. ఆ విధంగా మీకా చెప్పడానికి కలిగిన ధైర్యం ఏంటంటారు? ఆయనకున్నటువంటి ఆధారం ఏంటంటారు? ఏమైనా అతడు కాలజ్ఞాన కాదు, సాధారణమైనటువంటి దేవుని సేవకుడు. ఏ విధమైనటువంటి ద్వంద్వ అర్థాలకు తావు లేకుండా మీకా ప్రవచనం చెప్తూ ఉన్నాడు. మీకా అంత ఖచ్చితంగా చెప్పడానికి ఒకే ఒక్క కారణం, సమస్తం ఎరిగినటువంటి దేవుడే అతని ప్రవచనానికి ఆధారం. మీకా ప్రవచనం వెనకాల దేవుని యొక్క హస్తం దాగి ఉంది ప్రియులారా. జ్ఞానులు యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆయన నక్షత్రాన్ని వెంబడిస్తూ యూదయ దాకా వచ్చారు. వారు హేరోదురాజు నగరంలో యేసుక్రీస్తు అనబడేటువంటి యూదుల రాజు పుట్టి ఉంటాడని చెప్పి భ్రమ చెంది హేరోదును సంప్రదించారు. హేరోదు రాజు కలవరపడి ఆనాటి ప్రధాన యాజకులను శాస్త్రులను విచారిస్తూ క్రీస్తు ఎక్కడ జన్మించాడు అంటూ అడిగినటువంటి ప్రశ్నకు వారు ఏ సందేహానికి తావు లేకుండా యూదయ బెత్లెహేములోనే అంటూ ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అని మీకా ప్రవచనాన్ని జ్ఞాపకం చేశారు. మత్తయి సువార్త రెండో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు, యోహాను సువార్త ఏడు నలభై రెండు మీరు చదివినట్లయితే ఈ విషయాలు మనకి చాలా స్పష్టంగా తెలియజేయబడుతున్నాయి. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, అసలు యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే అర్థం చేసుకోండి. నిన్ను నన్ను పాపపు శాపపు ఆ ఆర్థిక అనారోగ్య పేదరిక సమస్యలు బంధకాల నుంచి విడిపించి ఆయన రాజ్యానికి వారసులుగా చేయాలని. ఈ సత్యంను తెలుసుకున్న రోజున నీవు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి స్థితి నీ స్థితి కాదని నువ్వు గుర్తించగలుగుతావు. నువ్వున్న పరిస్థితి అది నీ పర్మనెంట్ కాదని నువ్వు గుర్తించగలుగుతావు. యేసుక్రీస్తు ప్రభువు యూదాలోని బెత్లెహేములో అపురూపమైనటువంటి రీతిలో జన్మించాడు. యేసు యొక్క జననానికి మరియ కొద్ది రోజుల ముందు వరకు కూడా వేరే ప్రాంతంలో వేరే ఊర్లో నివసిస్తూ ఉండేటువంటిది. వింటున్నారా? యోసేపు మరియలు నజరేతులో ఉన్నారు. బెత్లెహేముకు నజరేతుకు మధ్య గల దూరం ఇంచుమించు వంద మైళ్ళ దూరం. ప్రియులారా గమనించాలి, వంద మైళ్ళ దూరం. కానీ రక్షకుడు బెత్లెహేములోనే జన్మించాలి. ఇది సత్యం. ఆయన గూర్చి చెప్పబడినటువంటి వందల కొలది ప్రవచనాలు తూచా తప్పకుండా నెరవేర్చి కేవలం ఆయన జన్మించే గ్రామమైనటువంటి బెత్లెహేము విషయంలో ప్రవచనం తప్పిపోయి పొరపాటున బేతనీలో జన్మిస్తే ఆయన రక్షకుడు క్రీస్తు మెస్సయ్య కావడానికి వీలు లేదు. ఖచ్చితంగా ఆయన బెత్లెహేములోనే జన్మించాలి. వింటున్నారా జాగ్రత్తగాను? బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుంచి వచ్చును. ఇదే దేవుని అనాది ప్రణాళికలో రక్షకుడు రాయవలసినటువంటి రావాల్సినటువంటి స్థలం. హల్లెలూయా! రావాల్సినటువంటి స్థలం.
పిల్లలు గమనించాలి, మరియ యోసేపులు నజరేతులో ఉంటే అప్పుడు యేసు నజరేతులో జన్మిస్తాడు. అప్పుడు ఇక ఆయన రక్షకుడు కాడు. రక్షకుడు ప్రవచనానుసారంగా బెత్లెహేములోనే పుట్టాలి. అయితే ఎలా పుడతాడు? బెత్లెహేములో పుట్టడానికి అవకాశం ఏది? ఆ సమయంలో దేవుడు ఎన్నుకున్న సాధనమే కైసరు ఐగుప్తు చక్రవర్తి. రోమా సామ్రాజ్యం యొక్క విశాలమైనటువంటి భూభాగమందు తూర్పున పాలస్తీనా ప్రాంతం ఉంది. దీని విస్తీర్ణం సుమారు ఎనిమిది వేల చదరపు కిలో సదరపు కే సదరపు మైళ్ళు అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎనిమిది వేల చదరపు మైళ్ళు అంటాడు. కాబట్టి ఇక్కడ రోమా సైన్యాధిపతి పాంపే ఏం చేస్తాడంటే ఆయన, ఇక్కడ మీరు గమనించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. యెరూషలేమును జయించినప్పుడు మిలియన్ల కొద్దీ యూదులు రోమా ప్రభుత్వం యొక్క వశమయ్యారు. రోమా ప్రభుత్వం ఎన్నెన్నో ప్రజలకు మరి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మీరు చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా అక్కడ రాయబడి ఉన్నాయి. ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టింది. కాబట్టి వారికి ధనం అవసరం. అందువల్ల పన్నులు పెంచడానికి గాను వారి యొక్క సామ్రాజ్యంలో ప్రజలు ఎందరున్నారు అనేటువంటి విషయం తెలుసుకోవటానికి గాను తమ యొక్క సామ్రాజ్యం అంతటా కూడా ప్రజాసంఖ్య కార్యక్రమం చేపట్టింది. ప్రజాసంఖ్యలో ఎవరు ఎక్కడ ఏ స్థలంలో పుట్టారో ఆ స్థలమందే లెక్కలో రాయబడాలి. అంతేగాని వారు ప్రస్తుతం నివాసం చేస్తున్న స్థలంలో సంఖ్యలో చేరకూడదు. యోసేపు మరియమ్మలు ఇద్దరు కూడా బెత్లెహేమునందు పుట్టినందువల్ల వారు ఏం చేశారు? వెళ్ళి ఆ ప్రజాసంఖ్యల పేరు నమోదు చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాజాజ్ఞ బయలుదేరింది. సర్వలోకము ప్రజాసంఖ్యలో చేర్చబడేందుకు జన్మస్థలాలకు కదిలింది. హల్లెలూయా. అదే సమయంలో మరియ గర్భవతిగా ఉండటం, అది నిండు శూలాలుగా నవమాసాలు నిండినటువంటి స్త్రీగా ఉండటం అద్భుతమైనటువంటి అద్భుతంగా జరిగిపోయింది అదంతా కూడాను. అసలు ఈ కథ అంతా కూడా మరియను బెత్లెహేముకు చేర్చేందుకు తెచ్చేందుకు మాత్రమే జరిగింది. నిండు శూలాలుగా ఉన్నటువంటి మరియ నజరేతు ప్రస్తుతం వారు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఉండి యేసుకు జన్మనిస్తే ఎంత ఘోరం జరిగి ఉండేది. ఆ ఒక్క కార్యక్రమానికి, ఆ ఒక్క కార్యానికను అసలు యేసే రక్షకుడు మెస్సయ్య కాకుండా చెల్లకుండా పోయేటువంటి వాడు. కానీ అలా జరగడానికి వీల్లేదు కాబట్టి, ఎందుకంటే తెర వెనుక నుంచి ప్రపంచాన్ని, రాజులను, చక్రవర్తులను, సామంతులను నడిపిస్తున్నటువంటి అసాధారణమైనటువంటి వ్యక్తి ఆయన. భూమి ఆకాశాలకు సృష్టికర్త అయినటువంటి దేవుడు, కాలచక్రంపై తన యొక్క హస్తాన్ని ఉంచినటువంటి వాడు. మరియా యోసేపులు ఏ సమయానికైతే రావాల్సి ఉన్నదో, ఏ స్థలానికైతే వారు నడవలసి ఉన్నదో సరిగ్గా అదే సమయానికి అదే స్థలానికి దేవుడు వారిని తీసుకుని వచ్చాడు. In the name of Jesus. ఈ రోజున నీ పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నావేమో, అప్పుల గుండా, అనారోగ్యం గుండా, పేదరికం గుండా, ఇంట్లో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య అంధకారమైనటువంటి పరిస్థితులు, ఆందోళనకరమైన పరిస్థితులు, ఏం చేయాలో తెలియని పరిస్థితులు, దిక్కుతోచిన పరిస్థితులు మీరు వెళ్తూ ఉన్నారేమో.
ఏ సమయానికి ఎక్కడికి నిన్ను నడిపించాలో, నీ జీవితాన్ని ఏ విధంగా కట్టాలో ఆయన చిత్తానుసారంగా దేవుడు నిన్ను నడిపించుతాడు. ఆయన వైపు చూస్తే, ఆయన మోస్తున్నట్లయితే, ఆయన కలిగి ఉన్నట్లయితే, in the name of Jesus, hallelujah. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఎందుకని దేవుడు నడిపిస్తున్నాడంటే, యేసయ్య మాటకు యోసేపు మరియలు లోబడ్డారు. యేసయ్యను కలిగి జీవిస్తున్నది మరియమ్మ గారు. యేసయ్యను ధరించింది. యేసయ్యను ధరించినటువంటి మరియమ్మ గారికి యోసేపు గారు సహకారిగా ఉన్నాడు, సహాయకుడిగా ఉన్నాడు. In the name of Jesus. కాబట్టి యేసయ్యను కలిగినటువంటి వారితో నువ్వు సహవాసం చేస్తే, యేసయ్యను మోసేటువంటి వారితో నువ్వు జీవిస్తున్నట్లయితే, యేసయ్యను మోసేటువంటి వారితో నువ్వు కలిసి ఉన్నట్లయితే, హల్లెలూయా, యేసయ్య ఉద్దేశాన్ని నెరవేర్చేటువంటి రీతిలో నువ్వు ప్రయాసపడుతున్నట్లయితే, నీ జీవితంలో రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం సమస్త సమకూడి సమస్తము సమకూడి మేలు కరుగుంటకి మేలుకరంగా జరగటానికి దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. In the name of Jesus, hallelujah, hallelujah. చాలా అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు వారిని తీసుకొని వచ్చాడు. ఇదంతా కూడా కైసరు ఐగుప్తు అన్నటువంటి రోమా సామ్రాజ్యాధికారి ద్వారా జరిగించాడు. ఒక్క మరియను బెత్లెహేముకు తేవడం కొరకు ప్రభుత్వాలను, రాజ్యాలను కదిలించాడు మన దేవుడు. హల్లెలూయా. అవును నా ప్రియమైనటువంటి వారులారా, ఆయన మాట తప్పిపోవటానికి వీలు లేదు. మీకా ఎత్తి చెప్పిన ప్రవచనం అది మీకాదు కాదు, అది దేవుని స్వరం, అక్షరాల అది దేవోక్తి. In the name of Jesus. కాబట్టి ఈ రోజున ఒక మరియ గారి కోసమే ప్రపంచ చరిత్రను ఆ యొక్క మరి దేవుడు ఏం చేశాడు, ప్రభుత్వాలను, రాజ్యాలను కదిలించిన దేవుడు ఈ రోజున నీ జీవితంలో అద్భుతం చేయలేడా? ఈరోజు నీ జీవితంలో దేవుని యొక్క కార్యాన్ని నువ్వు స్వతంత్రించుకోలేవా? నీ భర్త విషయంలో దేవుడు కార్యం చేయలేడా? నీ యొక్క అప్పుల విషయంలో దేవుడు కలుగు చేసుకోలేడా? నీ యొక్క వివాహ విషయంలో, నీ యొక్క మరి గర్భఫలం విషయంలో దేవుడు కార్యం చేయలేడా? నమ్మాలే. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. ఈరోజే ఈ సమయంలోనే దేవుని యొక్క మహిమను నువ్వు ఖచ్చితంగా నువ్వు చూడగలుగుతావు, నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. In the name of Jesus, hallelujah. Thank you Jesus. ఆ రోజుల్లో ఒక స్త్రీ ఒంటరిగా ప్రయాణించలేదు. మరియ గర్భవతి, అందులోనూ ఆవిడ పెళ్లి కాకుండానే గర్భం ధరించింది, వ్యభిచరించినందువల్ల గర్భం ధరించింది అనేటువంటి విషయం ఆ నోట ఈ నోట పొక్కుపోయింది. స్వప్నంలో దేవదూత కలగజేసుకోవడంతో విడాకులు ఇస్తాననుకున్నటువంటి యోసేపు కుదుటపడ్డాడు. దాంతో అతడు మరియకు ఆసరా అయ్యాడు. మరియ యోసేపులు బెత్లెహేముకు ప్రయాణం అయ్యారు. ప్రియులరా, వారి మార్గం యెరూషలేము మీదుగా ఉంది. నిండు చూలాలు, గాడిదపై సుదీర్ఘ ప్రయాణం. మీరే ఆలోచించండి, ఆ ప్రయాణం ఎంత కష్టమో. గాడిద మంచిగా స్మూత్గా వెళ్తుందా? ఇప్పుడున్నటువంటి ఏసీ బస్సులాగా, వందే భారత్ ఎక్స్ప్రెస్ లాగా, లేదా ఫ్లైట్ లాగా స్మూత్గా నెమ్మదిగా వెళ్తుందా? ఒక గాడిద మీద తొమ్మిది నెలలు నిండినటువంటి గర్భవతి కూర్చున్నదంటే ఎంత భయంకరమైన పరిస్థితి ఎప్పుడన్నా ఆలోచించరా? ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. కనీసం మనం నడవటానికి ఇష్టపడరు ఎవరు కూడా, నాలుగు అడుగులు నడవటానికి ఇష్టపడరు తొమ్మిదో నెల గర్భవతి అయితే. అటువంటి ఆమె ఒక గాడిదను ఎక్కి ప్రియులారా, గాడిదను ఎక్కి ఎంత దూరం ప్రయాణం చేయాలంటండి? ఎంత దూరం ప్రయాణం చేయాలి ఆలోచించండి ఎప్పుడైనా. వంద మైళ్ళ దూరం మాటలు అనుకుంటున్నారా? ఇంచుమించు వంద మైళ్ళు. గాడిదనెక్కి తొమ్మిది నెలల గర్భవతి వంద మైళ్ళ ప్రయాణం అంటే how is it possible? Mariya గర్భవతి, తొమ్మిది నెలల గర్భవతి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మరియా బెత్లెహేం చేరింది, యేసుక్రీస్తు ప్రభువు అక్కడే పుట్టడం జరిగింది. అయితే ఏమైంది? మీకా ప్రవచన అక్షరాల నెరవేరింది. సింహాసనాల మీద ఎవరున్నా కానీ, ప్రభుత్వాలు ఎవరి చేతిలో ఉన్నా కానీ పరిపాలించేది మన ప్రభువే. యేసుక్రీస్తు జన్మ సందర్భంగా జరిగినటువంటి ప్రతి సంఘటన కూడా యాదృచ్ఛికం కాదు, కాకతాళీయం అసలే కాదు. ఏదో ఆకతాయిగా జరిగిందనుకున్నారు. అన్నింటిలో దేవుని సార్వభౌమాధికారం సృష్టించబడి స్పష్టంగా కనిపిస్తుంది. మరియా బెత్లెహేము రావడానికి, అనగా రక్షకుడు బెత్లెహేములో జన్మించడానికి దేవుడు సర్వలోకాన్ని కదిలించాడు. తన బిడ్డల కొరకు తన సంకల్పం నెరవేర్చడానికి దేవుడు పరిస్థితులు మార్చివేయగలుగుతాడు, తారుమారు చేస్తాడు. ఇన్ని కోట్ల లక్షల అప్పు ఉంది, ఎలా తీరుస్తాను? ఎస్, దేవుడు శాసనాలు మారుస్తాడు. నువ్వు నిజంగా దేవుని వైపు చూస్తే, తెలుసో తెలియకో ఏదో విధంగా ఇరుక్కుని ఉండొచ్చు, నువ్వు నీ పరిస్థితులు నీకు ప్రతికూలంగా ఉండొచ్చు. ప్రభు వైపు చూసినట్లయితే ప్రతిదాన్ని మార్చివేసే దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చడానికి, నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రవచనాన్ని నెరవేర్చడానికి, ఆయన నీకు దయచేసినటువంటి ఆ దర్శనాన్ని నెరవేర్చడానికి ఆయనకు ఏదీ కూడా అడ్డు లేదు. ఒకవేళ ఆ దర్శనం లేక ఆ యొక్క వాగ్దానం నెరవేర్చడానికి నీ పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. అయితేనేంటి, నీ పరిస్థితులతో ఆయనకి నిమిత్తం లేదు, సంబంధం లేదు. ఆయన అతి సునాయాసంగా అవలీలగా అది జరిగించగలడు. అది నమ్ముతావా నువ్వు? పదవ తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థి గొప్ప అభిషేకం కలిగినటువంటి ఒక దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుని వచ్చాడంట. దైవజనుడు ప్రార్థించి ఒక ప్రవచనం చెప్పాడంట. బాబు, నీవు కాలేజీ మరి చేరుతావు ఖచ్చితంగాను, ప్రభు నీకు సహాయం చేస్తానని చెప్తున్నాడని చెప్పాడంట. ఆ పిల్లవాడు సంతోషంతో ఆ యొక్క పరీక్ష ఫలితాలు ప్రకటించకముందే నేను పాస్ అవుతానంటూ అందరికీ ప్రకటించాడు. తన యొక్క ఆనందాన్ని స్వీట్లు పంచిపెట్టి స్వీట్స్ రూపంలో తెలియజేశాడు. తీరా ఫలితాలు ప్రకటించిన తర్వాత పిల్లవాడు ఫెయిల్ అయిపోయాడు. ఒక్కసారిగా షాకుకు గురయ్యాడు.
దైవజనుడు అబద్ధమాడా లేక దేవుడు అబద్ధం చెప్పాడా? దైవజనుడు నమ్మదగిన వాడే, ఎప్పుడు అబద్ధాలాడే? ఇంతకుముందు అతడు చెప్పిన ప్రవచనాలన్నీ కూడా ఒకటి కూడా తప్పిపోకుండా జరిగాయే. మరి దేవుడు అబద్ధమాడా? ఆయన గురించి చెప్పేదేముంది? అస్సలు ఎవరు నమ్మదగిన వారు కాకపోయినా కానీ దేవుడు మాత్రం నమ్మదగిన వాడు కదా. అయితే మరి పిల్లవాడు ఫెయిల్ అయ్యాడు ఎందుకు? అయ్యగారు, మీరు చెప్పిన దేవుని ప్రవచనం అబద్ధమైంది, నేను మిమ్మల్ని నమ్మి పాస్ అవుతానని చెప్పి ప్రకటించాను, అయితే నేను ఫెయిల్ అయ్యాను, మీరు ఎందుకు అలా చెప్పారు, మీరు నన్ను మోసం చేశారు అంటూ మండిపడ్డాడు ఆ కుర్రవాడు. దైవజనుడు మౌనంగా ప్రభు సన్నిధిలో కనిపెట్టాడు. ప్రభు, నేను అతడు కాలేజీకి వెళతాడు అన్నాను, కానీ పాస్ అవుతాడని చెప్పలేదే అన్నాడట. అవును ప్రభువా, ఎవరైనా పాస్ అయితేనే కదా కాలేజీకి వెళ్ళగలిగేది అన్నాడు ప్రభుతో. దైవజనుడు మరలా, ప్రభు నీవు కాలేజీకి వెళ్తావు, కాలేజీలో చేరతావు అని చెప్పమన్నాడు. అయ్యో దైవజనుడు ఆ పిల్లవంత, బాబు నాకేమీ తెలీదు, నీవు మాత్రం కాలేజీకి వెళ్తావు, ఎలా చే ఎలా వెళ్తానండి అని చెప్పంటే ఆ కుర్రాడు, ఏమో నాకు తెలియదు, నువ్వు మాత్రం కాలేజీకి వెళ్తావు అని చెప్పి సమాధానం ఇచ్చాడంట సేవకుడు. ఆ పిల్లవానికి అన్ని సబ్జెక్టులు అరవై మార్కులు దాటాయి, కానీ కేవలం ఒక సబ్జెక్టులో మాత్రం ఐదు మార్కులు తక్కువ వచ్చాయంట, అందుకే ఫెయిల్ అయ్యాడు. అయితే మాత్రం దేవుడు అబద్ధికుడా? కాదు. ఏది ఎలా ఉన్నా సరే ఆయన మాట నెరవేర్చుకుంటాడు. గవర్నమెంట్ని కదిలించేశాడు దేవుడు. వారి ప్రకటన సారాంశం ఏంటంటే, అన్ని సబ్జెక్టులు అరవై మార్కులు వచ్చి ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చి ఒక సబ్జెక్టులో ఐదు మార్కులు తగ్గినట్లయితే ఆ మార్కులను ప్రభుత్వమే కలుపుతుంది అని ఆశ్చర్యమైన ప్రకటన విడుదలైందంట. ఆ సంవత్సరం ఆ పిల్లవాడు కాలేజీలో జాయిన్ అయ్యేవాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీరు ఏ విషయమును ఏ విషయంలో కూడా కలవరపడవలసిన అవసరం లేదు. మీ వాగ్దానాలను, మీ దర్శనాలను ఏది ఎవరు కూడా అడ్డగించలేరు. దేవుని వాక్యము నీ కొరకు ఆకాశమందు నిలకడగా ఉన్నదే. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఆ నమ్మనటువంటి వారందరూ కూడా ఈ విధంగా మీ జీవితంలో దేవుడు సిద్ధపాటు చేసినటువంటి కార్యాన్ని ఖచ్చితంగా మీరు స్వతంత్రించుకుంటారు. నమ్మిన వారు స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్.